ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే Big Talk Show ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. 2024 MEENA RASI జాతకుల యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఈ సంవత్సరం మనం తెలుసుకుందాం. ఈ MEENA RASI జాతకులకు ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా ఇప్పుడు అందేటువంటి సూచనలు ఉన్నాయి. స్థిరచర ఆస్తులు ఏర్పరచుకుంటారు. అపారమైన సంపదలను కూడా ఏర్పరచుకోవడం జరుగుతుంది. అపార కుబేరులు అవుతారు ఈ MEENA RASI వారు ఈ 2024 సంవత్సరంలో. శత్రువులు ఎదురు చూస్తున్నా మీ ధాటికి శత్రువులు ఆగలేక వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటి నుంచో బాగలేనటువంటి ఆరోగ్యం కూడా కుదుట పట్టడం జరుగుతుంది. మనోవేదన నుంచి బయటపడతారు. అనేక వాహనాలు కొనుక్కోవడం కూడా జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్లో రన్ చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. కష్టపడితేనే ఫలితాలు ఇంకా అధికంగా రావడం కూడా జరుగుతుంది. చర స్థిర ఆస్తుల మీద అధికారాన్ని చెలాయిస్తారు. అత్తమామల మన్నలను పొందుతారు. పుట్టింటి వారి తరపు నుంచి మన్నలను పొందుతారు వీరు. ప్రేమికుల మధ్య కొంత విభేదాలు కూడా రావచ్చు. కాబట్టి మాట మాట పెరగకుండా మౌనంగా ఉండి మీ ప్రేమని అర్థం చేసుకునే విధంగా మీరు తెలియపరచుకోండి ఒకరికొకరు. స్త్రీలకు కుటుంబంలో బాగుంటుంది. ఉచిత సలహాల వలన మీరు ఏమి చేయాలి, డబ్బు ఎలా వాడుకోవాలి, మంచి బంగారు నగలు కొనుక్కోవాలి, వస్తువులు కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి అనేటువంటి మీ కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి సంవత్సరం 2024 సంవత్సరం. ఉద్యోగస్తులు సహచరులతోటి జాగ్రత్తగా ఉండండి. అధికారుల వలన కొంత ఒత్తిడులు కూడా ఉంటాయి. కొంత శరీరం సహకరించకపోవచ్చు. విద్యార్థులు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆర్థిక పరంగా అన్ని విధాలా సహకారం వీరికి ఏర్పడుతుంది. ఉద్యోగస్తులు ఉద్యోగం కోసం విదేశాల్లో ప్రయత్నం చేసే వారికి కూడా వీసాలు రావడం జరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి అవకాశం కూడా వీరికి ఉంది. వ్యాపారస్తులకు చాలా బాగుంది. కొత్త కొత్త వ్యాపారాలను పెడతారు. ఉన్న వ్యాపారాన్ని నాలుగింతలు అభివృద్ధిలోకి తీసుకొస్తారు. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. కుటుంబంలో కొన్ని శుభవార్తలు వినేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబంలో అందరూ కలిసి విహారయాత్రలు చేస్తారు. ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గడుపుతారు. పిల్లలు చదువులో మంచి అభివృద్ధిలోకి రావడం కూడా జరుగుతుంది. మీ పిల్లలు తల్లిదండ్రుల మాటకి జవదాటకుండా ముందుకు సాగడం కూడా జరుగుతుంది. ప్రేమతో, అభిమానంతో ఉంటారు. చదువులో మంచి రాణింపు ఉంటుంది. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది ఈ MEENA RASI వారికి 2024 సంవత్సరంలో. కుటుంబ పరంగా కూడా చాలా అభివృద్ధిలోకి వస్తారు. కుటుంబంలో సఖ్యతగా ఒకరికి ఒకరు అన్యోన్యతగా ఉంటారు భార్యాభర్తలు కూడా. సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక పరంగా పెద్దవారు పుణ్యక్షేత్రాలు తిరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఈ MEENA RASI వారు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం వీరు దుర్గామాతని పూజించండి, అమ్మవారి అనుగ్రహ కటాక్షాన్ని పొందండి, చండీమాతను కూడా పూజించండి. వీరు పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి అందరికీ ప్రసాదంగా పెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది మీకు. సర్వే జన సుఖినో భవంతు.